నమస్తే అండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో విజయవాడ మరియు ఖమ్మంలలో వరద బీభత్సం సృష్టించింది, విలయతాండవం చేసింది. అయితే వరద బాధితుల కోసం అండగా ఉండటంలో మన తెలుగు టాలీవుడ్ హీరోలు ముందుంటారు, విరాళాలు ఇస్తున్నారు. దానిలో భాగంగానే సినీ హీరో జూనియర్ ఎన్టీఆర్ రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి చెరో యాభై లక్షలు చొప్పున కోటి రూపాయలు తన వంతు విరాళంగా ప్రకటించారు. దీనిపై ఒక విలేకరు ప్రశ్నించగా, జగన్ సీఎంగా ఉండుంటే పది కోట్లైనా ఇచ్చేవాడినంటూ జూనియర్ ఎన్టీఆర్ వ్యాఖ్యానించారని ఇప్పుడు అనుకుంటున్నారు. అయితే వివరాల్లోనికి వెళ్తే, రెండు తెలుగు రాష్ట్రాల్లో కురిసినటువంటి భారీ వర్షాలకు వరద ముంచెత్తింది, విరుచుకుపడింది, విలయతాండవం చేసింది. ఈ సందర్భంలో ఖమ్మం మరియు విజయవాడ నగరాలని వరద ముంచెత్తింది. లక్షల ఎకరాల్లో పంట నష్టం సంభవించింది. అయితే ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని అనుక్షణము గజగజ వణికిపోయారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద మనసుతో ఆదుకుంటే తప్ప రైతాంగము, ప్రజలు కోలుకునే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో కొందరు ప్రభుత్వాలకు విరాళాలు ఇస్తున్నారు. ఇందులో భాగంగా సినీ హీరో జూనియర్ ఎన్టీఆర్ పెద్ద మనసు చాటుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు తన వంతు సాయంగా చెరో యాభై లక్షల రూపాయలను ఇస్తున్నట్లు ఆయన సోషల్ మీడియా వేదికగా ప్రకటించడం ఆయన సహృదయాన్ని తెలియజేసింది. ఎక్స్ వేదికగా ఆయన ట్వీట్ చేశారు. రెండు తెలుగు రాష్ట్రాలలో ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాల వల్ల కలిగినటువంటి వరద బీభత్సం నుంచి వరద బీభత్సం చూస్తుంటే నన్ను ఎంతగానో కలచివేసిందని, అతి త్వరగా ఈ విపత్తు నుండి తెలుగు ప్రజలు కోలుకోవాలని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. వరద విపత్తు నుండి ఉపశమనం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకునే చర్యలకి సహాయపడాలని నా వంతుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలకు ముఖ్యమంత్రి సహాయ నిధికి చెరో యాభై లక్షల విరాళంగా ప్రకటిస్తున్నాను. ఇప్పటికే విరాళాలు అందజేత మొదలైంది. టాలీవుడ్ నుంచి చాలామంది ప్రముఖులు ఇచ్చారు. రామ్ చరణ్ కావచ్చు, అలాగే మహేష్ బాబు, బాలకృష్ణ గారు, ఇట్లాగా తదితరులు, వరుణ్ తేజ్ ఇట్లాగా ఇచ్చారు. ఇంకా చెప్పుకోదగినటువంటి స్థాయిలో ఇంకా విరాళాలు అందాల్సి ఉంది. విపత్తుల సమయంలో టాలీవుడ్ తెలుగు ప్రజలకు అండగా ఉంటున్న సంగతి తెలిసిందే. నమస్తే.